శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో ఈశాన్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈశాన్యం ఎప్పుడు కూడా పల్లంగా ఉండాలని, ఈశాన్యంలో బరువు పెట్టొద్దని ఇట్లా అనేకమైన వాస్తు పండితులు మనం చెప్తున్నారు. అలాగే ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు అక్కడ అధిదేవతగా ఉండవలసినటువంటి వాడు ఒకవేళ ఆ దిక్కులో ఎనర్జీ లేని కారణంగా ఇలాంటి సమస్యలు వస్తాయి అన్నప్పుడు ఈ దిక్కు ఏంటంటే పల్లంగా ఉండాలి, అలాగే విశాలంగా కూడా ఉండాలి. ఒకవేళ లేదు, ఎందుకంటే ఈ దిక్కుకు గంగాధరుడు అంటే జలాన్ని ఇచ్చేటటువంటి స్థానం అని కూడా మనం చెప్పొచ్చు. అందుకనే ఈ నార్త్ ఈస్ట్ భాగంలో, ఈశాన్య భాగంలో అందరూ కూడా పూర్వకాలం నుంచి బోరు కానీ లేదంటే బావి కానీ, బావి తవ్వుకోవడం కానీ ఈ స్థలంలోనే జరుగుతుంది. అంటే మనం గృహానికి ఈశాన్యం వైపున మనం ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. మరి ఇక్కడ ఏంటి ఏ స్థానం అంటే అష్ట ఐశ్వర్యాలు ఇచ్చేటటువంటి స్థానం అని కూడా చెప్పవచ్చు అనమాట ఈశాన్యానికి. అలాగే ఇంకొకటి ఏం చేస్తుంది అంటే భక్తి జ్ఞానము ఇచ్చేటటువంటి స్థానము అని కూడా మనం దీన్ని ఈశాన్యాన్ని చెప్తాం. మరి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావాలనుకున్నా ఈ స్థానం బాగుండాలి. ఎవరికైతే ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావాలి, ఉన్నతమైనటువంటి ప్రమోషన్లు రావాలి అనుకున్న వాళ్ళకి నార్త్ ఈస్ట్ జోన్ ఏదైతే ఉందో నార్త్ ఈస్ట్ జోన్లో ఎలాంటి Negative Energy ఉండడం చేత మనకి ఈ సత్ఫలితాలు రావు. కాబట్టి అష్టైశ్వర్యాలతో మనము మరి విలాసవంతమైనటువంటి జీవితాన్ని, అనుకూలమైనటువంటి జీవితాన్ని గడపాలి, ఉన్నత పదవులు ఆశించాలి అనుకున్నటువంటి ఎవరైతే వారు అనుకుంటున్నారో వాళ్ళకు ఉన్నత పదవుల్లో నిరాశ కలుగుతుంది, నిరాశ నిస్పృహలతో లోనవుతున్నారనేటువంటి వాళ్ళకి ఈ నార్త్ ఈస్ట్ జోన్, ఈశాన్య జోన్లో ఎనర్జీ లేకపోవడమే ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఈ యొక్క లోపాన్ని ఎలా పూరించుకోవాలి అంటే సైంటిఫిక్ aura స్కానర్తో నార్త్ ఈస్ట్ మీ జోన్ ప్రాబ్లం ఉందా లేదా అనేటువంటిది ఐడెంటిఫై చేసి ఆ స్థానంలో ఎనర్జీ ఇచ్చినట్లయితే, అక్కడ యంత్రము దానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం ఇచ్చినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయి. శుభ ఫలితాలు రాకున్నా పర్వాలేదు, భవిష్యత్తులో మన పిల్లలకి కానీ మనకు కానీ ఇలాంటి జరగబోయేటటువంటి పరిణామాలు జరగకుండా ఉండడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. కాబట్టి అద్భుతమైనటువంటి శాస్త్రము సైంటిఫిక్ వాస్తుశాస్త్రం. కాబట్టి మనం దీన్ని గుర్తించి పరిహారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఈ సమస్యలు చెప్పినటువంటి నార్త్ ఈస్ట్లో మీకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయంటే నార్త్ ఈస్ట్ లోపం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయని మనము గుర్తించి పరిహారం చేసుకున్నట్లయితే చక్కటి శుభ ఫలితాలు అనుభవించేటటువంటి ఆస్కారం మీకు ఉంటుంది. శుభం భూయాత్.